అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం మార్చి మాసం 18వ తేదీ మంగళవారం రోజున కుంభరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ సాయి వారాహి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. కుంభరాశి వారు చేపట్టే పనుల్లో సత్ఫలితాలను సాధిస్తారు. కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు. మిత్రుల సహకారం మరువలేనిదిగా ఏర్పడుతుంది. ఒక శుభవార్త మీ ఇంట్లో ఆనందాన్ని ఏర్పరుస్తుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవటం చాలా మంచిది. ప్రయాణాలు అనుకూలిస్తాయి. మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. అదేవిధంగా అదృష్ట యోగాలు ఏర్పడిన భవిష్యత్తు లాభదాయకంగా ఉంటుంది. మీ యొక్క రంగాలలో అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు. కుటుంబ సభ్యులతో సంతోషకరమైనటువంటి కాలాన్ని గడుపుతారు. కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. స్థిరాస్తి కొనుగోలు వ్యవహారాలలో పురోగతిని సాధిస్తారు. సమాజంలో తోటివారికి ఉపయోగపడే పనులు చేపడతారు. ఇతరులకు ఆదర్శంగా నిలుస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. అనుకున్న దాన్ని సాధిస్తారు. అధికారులతో అప్రమత్తంగా ఉంటారు. అదేవిధంగా అనుకున్న దాన్ని సాధిస్తారు. మిశ్రమ ఫలితాలు వెలువడిన ధైర్యంగా పనులు ప్రారంభిస్తారు. మంచి ఫలితాలను సాధిస్తారు. ఆశించినటువంటి ఫలితాలను రాబడతారు. ముఖ్యమైనటువంటి విషయాలలో సందర్భోచితమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. ఆర్థికంగా పర్వాలేదనిపిస్తుంది. చేపట్టే పనుల్లో సమస్యలు తొలగున, ఒత్తిడి తగ్గుతుంది. పురోగతిని సాధిస్తారు. మీ యొక్క అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. మొదలుపెట్టిన పనుల్లో ఇబ్బందులు తొలగున. వృత్తి ఉద్యోగాలలో మీ యొక్క పనితీరుకు తగ్గ ప్రతిఫలం ఏర్పడుతుంది. వ్యాపారంలో అభివృద్ధి ఏర్పడుతుంది. రాజయోగం సిద్ధిస్తుంది. ముఖ్యమైనటువంటి విషయాలలో పెద్దల సలహాలు మేలు చేస్తాయి. విందు వినోదాల్లో పాల్గొంటారు. భవిష్యత్తు ప్రణాళికలను వేస్తారు. సున్నితమైనటువంటి అంశాలలో ఎదుటివారి మనోభావాలు దెబ్బతినకుండా జాగ్రత్త వహిస్తారు. అనవసరమైనటువంటి ధనాన్ని ఖర్చు చేయకుండా జాగ్రత్త వహిస్తారు. గందరగోళ పరిస్థితుల నుంచి తెలివిగా బయటపడతారు. ఎవరితోనూ వాదోపవాదాలు చేయవద్దు. ఓర్పుతో వ్యవహరిస్తారు. సమయాన్ని అభివృద్ధి కోసం వినియోగిస్తారు. శుభవార్తలు వింటారు. వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. బుద్ధిబలంతో కీలక వ్యవహారాలలో సమయస్ఫూర్తితో వ్యవహరిస్తారు.
ప్రశంసలను అందుకుంటారు. శ్రమ పెరగకుండా చూసుకుంటారు. మనోధైర్యంతో అభివృద్ధిని సాధిస్తారు. ఆత్మవిశ్వాసంతో తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి. సాహసోపేతమైనటువంటి కార్యక్రమాలు ఫలిస్తాయి. శారీరక శ్రమ ఎక్కువైనా ప్రణాళికాబద్ధంగా చేపట్టిన పనులు పట్టుదలతో పూర్తి చేస్తారు. ఒక శుభవార్త మనోబలాన్ని పెంచుతుంది. ఆర్థికంగా మిశ్రమ కాలమనే చెప్పవచ్చు. బంధువులతో విభేదాలు తొలగున. అదేవిధంగా అనుకున్న దాన్ని సాధిస్తారు. కీలక సమస్యలను పరిష్కరిస్తారు. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. ఒక శుభ ఫలాన్ని అందుకుంటారు. అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. తోటివారి సహకారంతో ముందుకు సాగుతారు. సంపూర్ణ అవగాహనతో ముందుకు సాగి నిర్ణయాలను తీసుకుంటారు. దైవబలం రక్షిస్తుంది. ప్రారంభించబోయే పనిలో ఆటంకాలు తొలగున. అనుకున్న దాన్ని సాధిస్తారు. స్థిరాస్తి కొనుగోలు లాభిస్తాయి. అదేవిధంగా అవసరానికి ధనం లభిస్తుంది. బుద్ధిబలంతో ముందుకు సాగితే ఇబ్బందులు దరిచేరవు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. భవిష్యత్తు ప్రణాళికలను అమలు చేస్తారు. ఆర్థికంగా వృద్ధి చెందుతారు. విరోధులకు దూరంగా ఉంటారు. లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. మరువలేనటువంటి విజయాలను సొంతం చేసుకుంటారు. పెద్దలు మీ యొక్క పనితీరుతో ప్రశంసలు కురిపిస్తారు. వ్యాపారాన్ని విస్తరిస్తారు. లాభాలను అందుకుంటారు. సంతృప్తి చెందుతారు. కీలక విషయంలో మీ యొక్క ఆలోచన ధోరణికి ప్రశంసలు లభిస్తాయి. కుటుంబ సభ్యులకు శుభకాలం అనే చెప్పవచ్చు. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఆరోగ్యం సహకరిస్తుంది. మనశ్శాంతి లభిస్తుంది. చిత్తశుద్ధితో చేసే పనులు ఫలిస్తాయి. మీ యొక్క స్వధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది. పనుల్లో అనుకూలత ఏర్పడుతుంది. ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారంలో నూతన పెట్టుబడులు అందిన చేపట్టినటువంటి వ్యవహారాలలో పురోగతిని సాధిస్తారు. బంధుమిత్రుల నుంచి శుభవార్తలు అందిన ఉద్యోగాలలో అనుకూలత ఏర్పడుతుంది. ఇంటా బయట అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. కొత్త వ్యక్తుల పరిచయాలు ఏర్పడిన ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. మిత్రులతో వివాదాలను పరిష్కరిస్తారు. దూర ప్రయాణాలు వాయిదా వేయకుండా జాగ్రత్త వహిస్తారు. వ్యాపార ఉద్యోగాలలో సంతృప్తి ఏర్పడుతుంది. ముఖ్యమైనటువంటి వ్యవహారంలో కష్టించి ఫలితాలను అందుకుంటారు. సోదరులతో వివాదాలు తొలగున స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందిన గృహమున శుభ కార్యక్రమాలను నిర్వహిస్తారు. అదేవిధంగా ఉద్యోగాలలో అధికారుల అనుగ్రహం ఏర్పడుతుంది. చేపట్టిన పనుల్లో విజయాన్ని సాధిస్తారు. ఉద్యోగాలలో ఆశించిన పదవులు ఏర్పడిన ప్రయాణాలు అనుకూలంగా ఏర్పడిన ఆర్థిక ఇబ్బందులు తొలగిన ఇతరులకు సహాయ సహకారాలు అందిస్తారు. ఆప్తుల నుంచి శుభవార్తలు అందిన వివాదాలకు దూరంగా ఉంటారు. చేపట్టినటువంటి పనిలో శ్రమ తగ్గుతుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. ఉద్యోగాలలో అనుకూలత ఏర్పడుతుంది. వాహన ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. దైవ చింతన ఏర్పడుతుంది. ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం. నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడిన మిత్రుల నుంచి అనుకూలత ఏర్పడుతుంది. ప్రముఖుల ఆదరణ ఏర్పడుతుంది.
విలువైనటువంటి వస్తు వస్త్ర లాభాలు ఏర్పడిన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఆశించినటువంటి పురోగతి ఏర్పడుతుంది. ప్రయాణాలు ఫలిస్తాయి. కుంభరాశి వారికి శివారాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం.